ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం స్థానికంగా ఉండేటువంటి మా నాయకులు అందరితో పాటు కలిసి కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఒక 4 అంశాలు, వారి పరిధిలో ఉండేవేమో వారు తక్షణమే నేను అధికారులతో మాట్లాడి వీటిని పరిష్కారం చేస్తాను, ప్రభుత్వ పరిశీలనకు పోవాల్సినవి లేదా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సింది నేను ఫార్వర్డ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చినారు. ఒకటి, యూరియాకు సంబంధించి మీ అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి కొరతతో రైతాంగం ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. ఈ అధిక వర్షాల మూలంగా కూడా ఏమవుతుందంటే అంతకుముందు వేసినటువంటి యూరియా ఎఫెక్ట్ లేకుండా నీళ్ళు ఎక్కువ వచ్చేసి పొలాలలో నీళ్లు పడిపోవడం లేదా నీళ్లు వారడంతో రెండోసారి మళ్ళీ అదనంగా అవసరం పడుతుంది యూరియా. సో మొదలు వేసుకోవడానికే గతి లేని పరిస్థితులలో ఈ అధిక వర్షాల మూలంగా ఇంకో సమస్య వస్తుంది. ఈ జిల్లాకు కేటాయించిన యూరియాతో పాటు ఇంకా అదనంగా అవసరం పడుతుంది. ఆ అదనపు నిల్వల కోసం మీరు ప్రయత్నం చేయండి అంటే నేను తప్పకుండా తొందరలోనే తెప్పించి ఏర్పాటు చేస్తానని చెప్పినారు. నా దృష్టిలో కూడా ఉంది, నేను తప్పకుండా తెప్పిస్తాను అన్నారు. అదేవిధంగా ఈ సాగునీళ్ళకు సంబంధించి లక్షల క్యూసెక్లు దూరాల నుంచి కిందికి పోతూ ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ సంగాల చెరువును ఎందుకు నింపుతలేరో అర్థమవుతుంది. సంగాల రిజర్వాయర్ కావచ్చు, అదేవిధంగా రేనపాడు కావచ్చు, దాంతోపాటు తాటికొండ కావచ్చు. తాటికొండలో 1.5 కదా, 1.5లో ఇప్పుడు 0.5 ఉంది. అరే లక్షల క్యూసెక్ల నీళ్ళు కిందికి పోతూ ఉంటేనంటే ఒక్క టీఎంసీ నింపడానికి దాని కెపాసిటీ 1.5, దాన్ని నింపుకోనికి ఏమి ఇబ్బంది? అదేవిధంగా జూరాల గేట్స్కి సంబంధించి దాంట్లో ఒక 3-4 గేట్స్ పూర్తిగా దెబ్బతిన్నాయి, వాటిని రిపేర్ చేయాల్సి ఉంటుంది, ఇంకా మిగతాయి కూడా కొంత సర్వీస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి పత్రికల్లో టీవీలలో మీరే కవర్ చేసినారు. దాని మీద ఇరిగేషన్ మంత్రి గారు కూడా వచ్చిపోయినారు. వెంబడి ప్రపోజల్స్ పంపండి, తక్షణమే చేద్దామని చెప్పినారు ఆ రోజు. మరి ఇరిగేషన్ అధికారులు 4 కోట్లతోన ప్రతిపాదనలు పంపించినారు, వీటిని వెంబడే అటెండ్ చేయాల్సి ఉంటుందని. మరి ఇప్పటివరకు గతి లేదు, గతి లేదు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు 2 లక్షల క్యూసెక్ల వరద వస్తుంది. ఈరోజు 2 లక్షలు టచ్ అయింది గోదావరి, ఏది మన కృష్ణా జూరాల దగ్గర. ఇవాళ రేపు ఇంకా అధిక వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. అనుకోకుండా ఇంకెక్కువ వరద వచ్చింది అనుకోండి, ఏ 4-5 లక్షలు 5-6 లక్షల క్యూసెక్లు వచ్చింది అనుకోండి, గేట్లు తట్టుకోవు. రెండవది, తీయకుండా ఉంటేనేమో అట్లే పెడితేనేమో వెనుక ముంపు ఏదైతే ఉందో ముంపు పెరిగిపోతుంది. ఆ ముంపులో చుట్టూ వేసుకున్నటువంటి ఈ పక్క ఆ పక్క పంట పొలాలు వేసుకున్నటువంటి రైతుల పొలాలు మునిగిపోతాయి. ఎక్కువ వరద వచ్చి ఎక్కువ ముంపు గురైతే అట్లా రైతులకు నష్టం జరిగే అవకాశం. కాబట్టి ఎప్పటి పని అప్పుడు అప్రమత్తంగా ఉండి చేయడం మూలంగా రైతులకు మేలు జరుగుతుంది. ప్రభుత్వం ఎప్పటి పని అప్పుడు చేసేటువంటి విధంగా లేదు, నిమ్మకు నీరెత్తినట్లు ఉంటుంది.
సాక్షాత్తు సంబంధిత శాఖ మంత్రి వచ్చిపోయి వాటిని రిపేర్ చేయడానికి ఇంత ఆలస్యం దేనికి? ఇంకోటి, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చిన్న చితక దానికి ప్రతి దానికి హైదరాబాద్ దాకా ఫైల్ తిరిగితే ఫైళ్ళ తిరగడంలోనే నెలలు సంవత్సరాలు గడుస్తుంది. కాబట్టి చీఫ్ ఇంజనీర్ల వ్యవస్థను వికేంద్రీకరించాలని చెప్పి ఇలా వనపర్తి గద్వాల కలిపి ఒక చీఫ్ ఇంజనీర్ ఉన్నాడు. ఒక చీఫ్ ఇంజనీర్ పరిధిలో ఒక సంవత్సరానికి చిన్న చిన్న రిపేర్లు లాంటివి అటెండ్ చేయడానికి 5 కోట్ల రూపాయల శాంక్షన్స్ పెట్టినాం మేము. అంటే ప్రభుత్వానికి కూడా పోవాల్సిన అవసరం లేదు, చీఫ్ ఇంజనీర్ లెవెల్లో చేయాలి. ఇది ఇట్లా ఎక్కడికక్కడ పనులు సమయానికి జరగకుండా ఉండడం మూలంగా కూడా ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటి మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పినాం. అదే నెట్టెంపాడుకు సంబంధించినటువంటి 98 100కు సంబంధించినటువంటి ప్యాకేజ్ సంబంధించినటువంటి పనులు అవి కూడా తొందరగా వీలైనంత తొందరగా టేకప్ చేసి పూర్తి చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి మీ తరపు నుంచి పంపించండి అని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. చేస్తాను. దీంతోపాటు నేను అదనంగా వారిని అడిగినటువంటి సమాచారం, ఈ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్నటువంటి అప్లికేషన్స్ లబ్ధిదారులు ఎవరైతే మేము మాకు అర్హత ఉంది మాకు కావాలని అప్లై చేసుకున్న వాళ్ళు పేదలు ఎంతమంది అప్లై చేసుకున్నారంటే 50,000 మంది. ఎన్లిస్ట్ అయినటువంటి వాళ్ళు 50,000 మంది ఇల్లు కావాలని కోరినారని చెప్తున్నారు. అందులో మొదటి విడతలో లబ్ధిదారుల జాబితా L1 అనేటువంటి లిస్టు తయారు చేసి లిస్ట్ 1, ఆ L1లో 7,000 మందికి శాంక్షన్లు ఇచ్చింది ప్రభుత్వం. 7,000 మందికి ముగ్గులు పోసినామని చెప్తున్నారు. దీంట్లో ఇప్పటికీ ముగ్గులు పోసి పని స్టార్ట్ అయినటువంటి వాళ్ళు 1000 మందికే ప్రభుత్వం చెక్కులు ఇచ్చింది, ఓన్లీ 1000 పీపుల్కి. అంటే 50,000 మంది దరఖాస్తులు, L1లో 7,000 మంది, గ్రౌండ్ మీద అమలైంది ఇప్పటికి ఈ క్షణానికి అమలైంది 1000 మాత్రమే. అంటే ఏ మోతాదులో ఏ స్థాయిలో అయితే వాళ్ళు ప్రచారం చేసి ప్రజలకు అంటే ఇట్లా కాగితం పెడితే చాలు మీకు ఇల్లు అయిపోతుంది అనేటువంటి విధంగా ఆశ కల్పించినారు. గ్రౌండ్ మీద మాత్రం డిఫరెంట్గా ఉంది ప్రభుత్వ తీరు అనేటువంటి దీన్ని బట్టి అర్థమైంది. Thank you.
ఆడున్నావు
అది కూడా శాంక్షన్ అయినాయి
అడిగే
వాటికి అయిపోతుంటాయి, మీరే అవకాశం మీరే.
నరామల అన్నవాడికి.